Naga Chaitanya, Sai Pallavi hero హీరోయిన్లుగా చందు మూడేటి డైరెక్షన్లో గీత ఆర్ట్స్ బ్యానర్ పై రిలీజ్ అయిన మూవీ thandel. చాలా మందికి ఈ thandel అనే టైటిల్ వెరైటీగా అనిపించుండొచ్చు. స్టోరీ విషయానికి వస్తే ఈ సినిమాలో అన్ని సినిమాల్లో కామన్ గా కనిపించే లవ్ ట్రాక్ ఉండదు. ఎందుకంటే వీళ్ళు సినిమా స్టార్టింగ్ నుంచే లవ్ లో ఉంటారు. హీరో హీరోయిన్స్ ఇద్దరికి చిన్నప్పటి నుంచి ఒకళ్ళంటే ఒకళ్ళకి చాలా ఇష్టం. అయితే ఇక్కడ హీరో ఒక చేపలు పట్టే గుంపుకి లీడర్ గా ఉంటాడు. ఆ లీడర్నే thandel అంటారు. ఈ సినిమా నాగ చైతన్య కెరీర్లోనే అతిపెద్ద సినిమా అని చెప్పొచ్చు. దాదాపు సినిమాకి తొంభై నుంచి వంద కోట్లు ఖర్చైనట్లు తెలుస్తుంది. ఇంతకు ముందు నాగ చైతన్య చేసిన సినిమాలతో ఈ thandel సినిమాను పోల్చినట్లయితే నాగ చైతన్యలో ఉన్న యాక్టింగ్ స్కిల్స్ ని మనం గమనించొచ్చు. యాక్టింగ్ పరంగా నాగ చైతన్య ఈ సినిమాలో చాలా బాగా చేశాడు. ఇక సాయి పల్లవి గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ సినిమాలో సాయి పల్లవి నటన చాలా హైలైట్ గా ఉంటుంది. ఎప్పటిలాగే తన డాన్స్ తో కూడా కుమ్మేసింది. జనరల్ గా సాయి పల్లవి సినిమాలో ఉంది అంటే సాయి పల్లవి క్యారెక్టర్ కి ఇంపార్టెన్స్ ఎక్కువగా ఉంటుంది. అలా ఉండేలా తను చూసుకొని మరీ సినిమాలు చేస్తుంది. ఆమె గతంలో సెలెక్ట్ చేసుకున్న మూవీస్ ని చూస్తే మనకు ఈ విషయం క్లియర్ గా అర్థమవుతుంది. ఈ సినిమాలో కూడా సాయి పల్లవి క్యారెక్టర్ కి వెయిట్ ఎక్కువగానే ఉంటుంది. ఈ సినిమాలో సంగీతం కూడా చాలా బాగుంది. దేవిశ్రీ ప్రసాద్ లవ్ ట్రాక్స్ కి ఏ విధంగా మ్యూజిక్ ఇస్తాడో మనందరికీ తెలుసు. ఇందులో కూడా అదే విధంగా అద్భుతమైన మ్యూజిక్ అయితే ఇచ్చాడు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగుంది. సీన్స్ ని ఇంకా ఎలివేట్ చేసేలా ఉంది. మొత్తం మీద దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ ఈ సినిమాకి ప్లస్ అనే చెప్పాలి. స్టోరీ పరంగా చూసుకుంటే హీరో హీరోయిన్లు మొదటి నుంచి ప్రేమలో ఉంటారు. హీరో క్యారెక్టర్ పేరు రాజు అండ్ హీరోయిన్ క్యారెక్టర్ పేరు సత్య. వీళ్ళిద్దరి మధ్య సాగే లవ్ ట్రాక్ చాలా యూనిక్ గా ఉంటుంది. అయితే రాజు ఎక్కువ శాతం సముద్రంలో చేపలు పట్టడానికి తన సమయం అంతా కేటాయిస్తాడు. సత్యతో గడిపే టైం కన్నా అతను సముద్రంలో చేపలు పట్టడానికే ఎక్కువ టైం గడుపుతాడు. ఒకసారి సత్య చెబుతున్నా వినకుండా రాజు సముద్రంలో చేపలు పట్టడానికని వెళ్తాడు. అలా అతను సముద్రంలో గుజరాత్ తీర ప్రాంతానికి వెళ్తాడు. అనుకోకుండా అతను పాకిస్తాన్ సముద్ర భాగాల్లోకి వెళ్తాడు. అలా వెళ్లిన రాజుని పాకిస్తాన్ సెక్యూరిటీ గార్డ్స్ పట్టుకుని అరెస్ట్ చేస్తారు. ఈ విషయం తెలిసిన సత్య రాజుని ఎలాగైనా విడిపించాలని తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. రాజును విడిపించే క్రమంలో తను చేసే పోరాటం, భారత ప్రభుత్వ జోక్యంతో రాజు ఎలా పాకిస్తాన్ చెర నుండి బయటికి వచ్చాడు అనేదే ఈ కథ. డైరెక్టర్ చందు ఈ సినిమాను తెరకెక్కించిన విధానం చాలా బాగుంది. మెయిన్ క్యారెక్టర్స్ మీద పెట్టిన ఇంట్రెస్ట్ మిగతా క్యారెక్టర్స్ మీద కూడా పెట్టి ఉంటే సినిమా ఒక రేంజ్ లో ఉండేది. ఫస్ట్ హాఫ్ అంతా లవ్ ట్రాకే నడుస్తుంది, పర్వాలేదనిపించింది. సెకండ్ హాఫ్ విషయానికి వస్తే ఏవైతే పాకిస్తాన్ సీన్స్ ఉన్నాయో అవి ఇంకా కొంచెం బెటర్ గా చేసుంటే బాగుండేది. సినిమా అయితే చాలా బాగుంది. రెండు సంవత్సరాల పాటు నాగ చైతన్య వెయిట్ చేసినందుకు ఈ సినిమాతో మంచి సక్సెస్ నే అందుకున్నాడు. నేను జనరల్ గా రేటింగ్ ఇష్టపడను, కానీ రేటింగ్ చూసి సినిమాకి వెళ్ళాలనుకునే వాళ్ళ కోసం ఈ సినిమాకి ఫైవ్ కి ఫోర్ పాయింట్ ఫైవ్ స్టార్స్ ఇవ్వచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.